మణుగూరు ఠాణాలో అసలేం జరుగుతుంది? ఏసీబీ ట్రాప్ లో ఇద్దరు అధికారులు, ఎస్పీ కార్యాలయానికి నలుగురు కానిస్టేబుళ్లు. రక్షించాల్సిన అధికారులే లంచావతారం ఎత్తారా? న్యాయం కోసం లబోదిబోమంటున్న బాధితులు. జిల్లా ఎస్పీ ఆకస్మిక రాకలో ఆంతర్యం ఏమిటి? ఈరోజు ఆంధ్రప్రభ పేపర్లో అయితే మణుగూరు ఠాణాలో అసలు ఏం జరుగుతుంది, ఏసీబీ ట్రాప్లో ఇద్దరు అధికారులు. గతంలో సోమ సతీష్ కుమార్, అనతి కాలంలోనే ఎస్ఐ రంజిత్ ఏసీబీ ట్రాప్లో పడ్డారు. లంచాలు ఏసీ తీసుకుంటుండగా ఫోన్ రికార్డుతో ఒకళ్ళు లంచంలో 1 లక్ష రూపాయలు తీసుకున్నారని మరొకరిని ఏసీబీ అధికారులు అయితే అరెస్ట్ చేసిండ్రు. మరొక నలుగురు కానిస్టేబుళ్ల మీద కూడా ఆరోపణలు రావడంతో ఎస్పీ కార్యాలయానికి అటాచ్ చేసిండ్రు. ఈ బాధితులు పోలీస్ స్టేషన్కి వెళ్లాలంటేనే భయమేస్తుందని చెప్పేసి అయితే దీంట్లో రాసిండ్రు. ప్రజలకు రక్షణగా నిలవాల్సిన అధికారులే లంచావతారం ఎత్తిన హాట్ టాపిక్ గా మారారు. అనతి కాలంలోనే ఇద్దరు పోలీస్ అధికారులను ఏసీబీ ట్రాప్ చేయగా మరో నలుగురు కానిస్టేబుళ్లను జిల్లా ఎస్పీ కార్యాలయానికి అటాచ్ అయ్యారు. మణుగూరు ఠాణా పేరు చెప్పగానే అవినీతికి కేర్ ఆఫ్ గా మారిందని సర్వత్రా ఆరోపణలు వ్యక్తమవుతున్నాయి. పిటిషన్ దారులు పోలీస్ స్టేషన్ కి వెళ్లాలంటేనే భయాందోళనకు గురవుతున్నారు. కేసులేమో గానీ కొంతమంది సిబ్బంది ప్రతి పనికి ఒక్కో రేటు చొప్పున లంచాలు డిమాండ్ చేస్తుండడంతో పోలీస్ స్టేషన్ మెట్లెక్కాలంటేనే ఆర్థిక స్తోమతను అంచనా వేసుకోవాల్సిన పరిస్థితులు దాపురించాయని అటు ప్రజలు ఇటు బాధితులు వాపోతున్నారు. ఇటీవలి కాలంలో మణుగూరు సిఐ సతీష్ కుమార్ ఓ కేసు విషయంలో డబ్బులు డిమాండ్ చేయగా ఏసీబీ అధికారులు ట్రాప్ వలపన్ని పట్టుకున్నారు. మరొక కేసు స్టేషన్ బెయిల్ విషయంలో ఎస్ఐ రంజిత్ కూడా ఒక 40,000 రూపాయలు డిమాండ్ చేయగా ఆడియో రికార్డులతో సహా ఏసీబీ అధికారులు పట్టుకోవడం జరిగింది. ఇది మర్చిపోకముందే మరొక కానిస్టేబుల్ స్క్రీన్ షాట్ కూడా ఒక 4,000 రూపాయల స్క్రీన్ షాట్ తీసుకున్నట్టు సోషల్ మీడియాలో వచ్చిందని చెప్పేసి అయితే దీంట్లో రాసిండ్రు. నిన్న ఆకస్మికంగా జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ ఎవరైతే ఉన్నారో ఆయన స్టేషన్ను సందర్శించడం అయితే జరిగింది. మణుగూరు స్టేషన్ను 2 గంటల పాటు మొత్తం స్టేషన్ను జల్లెడ పట్టిండు అనేది చెప్పొచ్చు మనం. అసలు ఏం జరుగుతుంది మణుగూరు స్టేషన్లో? సోమా సతీష్ కుమార్ని పట్టుకొని నెలలు గడవక ముందే మరొక ఎస్ఐ రంజిత్ కూడా స్టేషన్ బెయిల్ ఇచ్చేందుకు లంచం డిమాండ్ చేశారని ఏసీబీ అధికారులకు ఫిర్యాదు వెళ్ళింది. ఫిర్యాదు ఆధారంగా ఏసీబీ అధికారులు ఎస్ఐ రంజిత్ పై కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించారు.
ఏసీబీ అధికారులు దాడులు జరిగినా కూడా కొంతమంది అధికారులు, సిబ్బంది అదురు బెదురు లేకుండా ఇష్టారాజ్యంగా మామూళ్లకు తెగబడ్డారు. ఏసీబీ అధికారులు మణుగూరు పోలీస్ స్టేషన్ పై లంచం తీసుకున్న వారిపై పూర్తిగా నిఘా పెట్టినట్లయితే విశ్వసనీయ సమాచారం అని దీంట్లో రాసిండ్రు. మళ్ళీ ఎప్పుడో మణుగూరు ఠాణాపై ఏసీబీ దాడులు జరగవచ్చని బహిరంగంగా చర్చలు జరిగాయి. ఈ నేపథ్యంలోనే ఈ వారం రోజుల్లో నలుగురు కానిస్టేబుల్ లంచాలు తీసుకుంటున్నారని జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేయడంతో వీరిని జిల్లా ఎస్పీ కార్యాలయానికి అటాచ్ చేశారు. ఇందులో ఒక కానిస్టేబుల్ ఏకంగా 3000ను ఫోన్ పే కొట్టించుకున్నాడని ఏసీబీ అధికారులకు ఫిర్యాదు చేసినట్లు ప్రచారం జరిగినప్పటికీ సోషల్ మీడియాలో ఫోన్ పే స్క్రీన్ షాట్ చక్కర్లు కొట్టింది. సోషల్ మీడియాలో ఫోన్ పే స్క్రీన్ షాట్ నేరుగా జిల్లా ఎస్పీ కార్యాలయానికి ఫిర్యాదు వెళ్ళింది. కానిస్టేబుల్ పై నిఘా పెట్టి ఎస్పీ కార్యాలయానికి అటాచ్ అయితే చేశారు. అంతేకాకుండా మణుగూరు పోలీస్ స్టేషన్ మంగళవారం జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ ఆకస్మికంగా సందర్శించారు. ఎస్పీ సందర్శిస్తున్నారన్న సమాచారం లేని సిబ్బంది నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో వారిపై ఆగ్రహం వ్యక్తం చేసినట్టు విశ్వసనీయ సమాచారం. ఆకస్మిక రాకలో ఆంతర్యం ఏమిటోన్న చర్చ జోరుగా సాగుతుంది. ప్రజలకు రక్షణగా నిలవాల్సిన పోలీస్ శాఖలోనే కొంతమంది అధికారులు లంచావతారం ఎత్తుతుంటే ప్రజలకు రక్షణ, న్యాయం ఖరీదైందంటున్న వాదనలు బలంగా వినిపిస్తున్నాయి. అధికారులు, సిబ్బంది అవినీతి ఆరోపణలతో మణుగూరు పోలీస్ స్టేషన్ గాడి తప్పిందంటూ ప్రజల్లో సర్వత్రా చర్చ నెలకొంది. కొందరు అధికారులు, సిబ్బంది వ్యవహార శైలిలో మణుగూరు ఠాణాపై పడిన మచ్చను ఎలా తొలగించుకోవాలన్న విషయంపై జిల్లా పోలీస్ బాస్ దృష్టి సారించినట్టు తెలుస్తుంది. పోలీస్ స్టేషన్లో సిబ్బంది, అధికారులపై పూర్తి స్థాయి ప్రక్షాళన చేపడితేనే తప్ప పోలీస్ స్టేషన్ పై నమ్మకం కోల్పోయిన ప్రజల్లో భరోసా నింపే అవకాశం ఉంటుంది. ఆ దిశగా జిల్లా పోలీస్ బాస్ చర్యలు చేపడతారా, ప్రక్షాళన జరుగుతుందా లేదా అన్నది వేచి చూడాలి. భద్రాద్రి జిల్లాలో మణుగూరు పోలీస్ స్టేషన్, భద్రాద్రి జిల్లా అనే కాదు తెలంగాణలోనే మణుగూరు పోలీస్ స్టేషన్ అయితే ఒక హాట్ టాపిక్ గా మారిందని చెప్పుకోవచ్చు. మణుగూరు చరిత్రలోనే ఎప్పుడో ఒక చిన్నప్పుడు ఎప్పుడో ఒక కార్యాలయంలో ఏసీబీ దాడి జరిగింది. తర్వాత రీసెంట్ గా ఏసీబీ పోలీస్ స్టేషన్లోనే ప్రజలకు రక్షణ కల్పించాల్సిన పోలీస్ శాఖలోనే దాడి జరగడం, అది సిఐ వ్యక్తి దొరకడం, సోమా సతీష్ కుమార్ అతను ఏసీబీ వలలో పడ్డాక మళ్ళీ నెల రోజులు గడవక ముందే మరొక అధికారి ఎస్ఐ రంజిత్ ఏసీబీ వారికి పట్టుబడడం, తర్వాత మరొక కానిస్టేబుల్ లంచం 3000 రూపాయలు కొట్టించుకున్నట్టు స్క్రీన్ షాట్ సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టడం, అది జిల్లా ఎస్పీ గారికి వెళ్ళడం అదే సంచలనంగా మారింది. దీంతో నిన్న ఆకస్మికంగా జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ మణుగూరు పోలీస్ స్టేషన్ ని సందర్శించేసి సిబ్బందిని అయితే గైడ్ చేయడం జరిగింది. మణుగూరు పోలీస్ స్టేషన్ లో ఉన్న సిబ్బందిని మొత్తాన్ని పూర్తిగా ప్రక్షాళన చేస్తే తప్ప ప్రజల్లోనూ అటు బాధితుల్లోనూ కోల్పోయిన నమ్మకం అయితే తిరిగి రాదని చెప్పేసి అయితే ఈ వార్త అయితే కథనం.